తిరిగేసి చాలా బరువు.
నేర్పించమంటే నేర్పించడు, పని ఉంటుంది. రోజు పనికి వెళ్ళాలండి. ఒక రోజు పనికి వెళ్ళకపోయినా నో ఫుడ్.
నో ఫుడ్ కానీ లేకపోతే
అంటే కంచంలోకి ఎంత బువ్వ రావాలంటే మా బావ రోజు పనికి వెళ్ళాలి. పోలే అని చెప్పేసి అనుకుంటే కొంచెం నేర్పించమంటే ఈ లాంగ్ వీడియోస్ అయ్యి ఎలా పెట్టాలో నేర్పించంటే, ఏ నువ్వు చదువుకున్నావు కదా నేర్చుకో పెట్టు అనేసి అన్నాను. అవన్నీ వానాకాలం చదువులండి. అంటే మా అమ్మ లేకపోవడం వల్ల మా నాన్న అన్నీ చదవకపోయినా ఏమనేవాడు కాదనమాట. అలా మన చదువు అలా వానాకాలంలో కలిసిపోయింది. అది కొంచెం హెల్ప్ అడుగుతుంటే పెద్ద కోపడిపోతున్నాడు. చదువు బాగా వచ్చిన వాళ్ళకి కొంచెం ఎలా అన్నా గర్వం ఉంటుందండి.
ఆ? నేను అంత చదవలేదు బాబు, 10th అంతే.
అంతే కొంచెం అన్నా సెట్టింగ్స్ అవి తెలుసు కదా, అది నేర్పించు బావా అంటే ఇంత పోజు కొడతాడు మా బావ.
ఆ,
చూడండి,
ఓ,
ఇంతకీ ఇలాగే కదా పెట్టి తీయాలి చెప్పు.
నాకు తెలుసు.
అదిగో నాకు తెలీదు. ఇంతకీ ఏం తెచ్చావు?
ఇది ఏమన్నా కొరియర్లో వచ్చిందా?
కొరియర్లో కాదండి, ఎందులోనో బజాజ్లో తీసుకున్నా అంటే పాపం ఎప్పటి నుండో అన్నీ కలలే మా ఆయనకి, కానీ నెరవేర్చుకోవడానికి క్యాష్ లేదు.
ఆ,
రోజు
ఎప్పుడు అప్పుడెప్పుడు సాయం చేద్దాం అనుకుని మొదలెట్టాను.
నేను మా ఆయన గారికి సాయం చేద్దామని మొదలు పెట్టాను, కానీ ప్రతి నెల గంట కొట్టినట్టు, నెలే కదా బావా, నెలకి 290 రూపాయలు ఎంత అండి.
ఆ,
ఈ మధ్యన పెంచేసారు ఎవరో జియో వాళ్ళు ఓ 10 రూపాయలు 20 రూపాయలు పెంచేశారు.
300.
దానివల్ల మా ఆయనకి ఇంకా బడ్జెట్ పెరిగిందనమాట. నేను సాయం చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా ప్రతి నెల 290 రూపాయలు వేసి నాకే కొంచెం ఆర్థిక సాయం చేస్తూ ఉంటాడు. చేయకపోతే ఇంకా రోజు బుర్ర తినేస్తాను అనమాట, బావా బ్యాలెన్స్ చేయించు, బావా బ్యాలెన్స్ చేయించని. ల్యాప్టాప్ ఎప్పటి నుండో తీసుకుందాం అనుకున్నాడు, ఈవేళ అయితే తీసుకున్నాడు. కానీ ఈఎంఐ కట్టాలి. బావా గుమ్మలు చూపించు బావా, చైనా పడుతుంది.
స్టాండ్
నుంచుని చూస్తే కనిపిస్తుంది.
స్టాండ్
తీస్తే బయటికి.
సౌండ్ కట్ చేసి
సౌండ్ కట్ చేసానా?
ఆడుతున్నాను కదా.
అమ్మా పర్వాలేదు నిత్య, అందరూ ఒకలా ఉంటారు.
హాయ్ ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్,
నాది నాదే.
మా అమ్మాయిదంట ఒకవైపు, మా ఆయనదంటే ఒకవైపు మా అమ్మాయిదంట. నాకు మాత్రం రోజు ఆ బట్టలు ఆ గిన్నెలు తోముకోవడం తప్ప నాకు మాత్రం ఏమి ఇవ్వరు.
వస్తాయి.
రండి, ఈ ల్యాప్టాప్ ఎందుకు కొన్నాడు చూపించండి రండి.
పాత కుర్చీ ఒకటి తెచ్చుకున్నాడు.
పాత కుర్చీ ఒకటి తెచ్చుకో.
కుర్చీ కొని కుర్చీలో కూర్చొని
ఈ కుర్చీ ఒకటి కొనుక్కున్నాడు, ఈ పాత కుర్చీ. తర్వాత ఏమో ఇదే. చూసారా, ఏదో వర్క్ చేసుకుంటున్నారు రాజమండ్రిలో. పెద్దగా ఏదో మీటింగ్ ఏదో ఉందంట, రోడ్ షో ఉందంట. అందుకని చెప్పేసి ఇవన్నీ రెడీగా.
నా పేరు
పెరుగంట, మనం పెరుగు తినేంత ఉన్నవాళ్ళం కాదమ్మా, మనది అసలే పేద కుటుంబం. సో.
కుర్చీ సరిపోద్ది.